హాయ్, హలో, నమస్తే. Welcome to Rooplaxmi Handloom Weavers. So ఇవాళ మనము లైక్ దివాళీకి ఆఫర్లో ఉన్న మస్టర్స్ కాటన్లో ఉన్న ఇక్కత్ Sarees చూపిస్తున్నామండి. సో ఇవి వచ్చేసి చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి అండ్ కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. సో ఇది వచ్చేసి ఏంటంటే మనకి ఇలా కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, మంచి కలర్ అంటే లైక్ లైట్ కలర్స్లో చాలా బాగుంటాయండి. ఇవి లుక్ వైజ్గా కట్టుకుంటే మాత్రం అఫీషియల్ లుక్ వస్తుంది అనమాట. ఆఫీస్ వేస్కి, జర్నీకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి. చూడండి, పైన అంతా కూడా గ్రే వచ్చింది. ఇది సింగిల్ ఇక్కత్ Sarees అనమాట. కింద బోర్డర్ మీద కూడా మనకి ఇక్కడ ప్రింట్ వచ్చేసింది. చక్కగా ఇలా కాంట్రాస్ట్ కలర్ బ్లాక్ కలర్లో బోర్డర్ వచ్చేసింది అనమాట. సో ఈ శారీకి మనకి లైక్ పళ్ళు అదంతా బ్లౌజ్ కూడా బ్లాక్ కలర్లో వస్తుంది. కట్టుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. సో దీంట్లో ఇంకొకటి పేస్టల్ కలర్లో ఇలా వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుందన్నమాట. చక్కగా పైన అంతా కూడా హాఫ్ వైట్ విత్ గ్రీన్ కలర్లో అంతా కూడా ఇక్కత్ వచ్చేసింది. కింద కూడా చక్కగా గ్రీన్ కలర్ వచ్చేసింది. సో ఈ Sarees వచ్చేసి మనకి అరౌండ్ టూ థౌజండ్ చేంజ్ అయితే పడుతుందండి. ఈ Sarees కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి అయితే మీరు లైక్ బుక్ చేసుకోవచ్చు. ఆర్ ఎల్స్ కాల్ చేసి కూడా బుక్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ మీరు స్టోర్ విజిట్ కూడా చేయొచ్చండి. స్టోర్ విజిట్ అవ్వాలి అనుకున్న వాళ్ళైతే మాత్రం ఒకసారి వెంటనే మన అడ్రస్ అంతా కూడా ఉంటుంది. మన షాప్ వచ్చేసి L P T market, L B Nagar, Hyderabad లో ఉంటుందండి. అండ్ ఎవరైతే బిజినెస్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే హోల్సేల్ అంటే లైక్ మంచి రీజనబుల్ ప్రైజెస్లో మనదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది కాబట్టి మంచి డీల్ కూడా ఉంటుంది. ఎవరైనా కాల్ చేయాలనుకున్న వాళ్ళు మీరు దాని గురించి కూడా కాంటాక్ట్స్ అన్ని కాల్ చేయొచ్చు, అంటే కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి. సో చూడండి ఎంత బాగుందో saree అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది కట్టుకుంటే. సో వెంటనే మమ్మల్ని అయితే రీచ్ అవుట్ అవ్వండి Sarees కోసం. Thank you.